మేము పోమని. మరి ఏమని జరగని జరిగితే ఏం చేస్తారు మళ్ళీ? అని చెప్తున్నా, వాడిని గేర్ ఎన్ని కూడా లేరు అట్లా.
అంటుకున్నందుకే, లేకపోతే మాకేం
మరి మీరు బస్సులను ఒకటి కొత్తగా నేల.
కెపాసిటీ 50 కెపాసిటీ వస్తుంది. బస్సు కెపాసిటీ 50 అయితే 130 మంది ఎక్కితే పోయి ఇంజన్ దాని మీద పోయి అంటుకునే ప్రమాదాలు వస్తాయి. అందుకే వాళ్ళు మేము చెప్తే వినడం లేదు. దానికని పోలీసు వాళ్ళ సహకారం తీసుకొని వాళ్ళని దింపేసి మిగతా సీటింగ్ కెపాసిటీ వరకు మాత్రం తీసుకొని పోగలుగుతాం.
కానీ ఏం జరిగింది ఇంతకీ? ఎక్కడికి పోతుంది బస్సు? ఏం జరిగింది అసలు ఇప్పుడు?
ఓవర్లోడ్ అయింది. ఏమో జరగని జరిగితే మా మీదకి వస్తుంది సార్.
ఏమంటున్నారు ప్యాసింజర్లు? ప్యాసింజర్లు ఏమంటున్నారు? ఏమంటున్నారు అసలు?
దిగమంటున్నారు.
ఇప్పుడు ఎందుకు వచ్చినారు స్టేషన్? మీరు ఎందుకు వచ్చినారు అసలు? స్టేషన్కి ఎందుకు వచ్చినారు మీరు?
వాళ్ళు జనాలు దిగని అంతే.
ఏమన్నారు పోలీసులు?
ఆడోళ్ళకి లేకుండా రెండు బస్సు, ఒక్క బస్సు వచ్చిందన్న ఇంత మధ్యలో. ఒకటే బస్సు వచ్చింది.
ఎక్కడికి? ఎక్కడికి?
ఉరుకుందకి. రెండేయాలన్నా, ఇలా అమాస పోతుంటారు అమాస అమాసకి. మరి ఒక్కదాని పెడితే ఎట్లా? అందరు తిప్పితే ఆ మధ్యలో రసాల. ఇప్పుడు ఏడ బస్సు ఉంది మాకు ఇప్పుడు? ఇప్పుడు దింపుతా నడి రోడ్డు వచ్చి ఆడవాళ్ళు దింపుతారా ఎవరన్నా?
ఏం పేరు నీ పేరు?
మా పేరు ఏముంది?
ఒక నిమిషం, ఒక నిమిషం. చెప్పు ఇప్పుడు, చెప్పు.
ప్రతి అమావాస్యకి ఎమ్మిగనూరు నుంచి ఉరుకుందకి పోతున్నారు. ప్రతి అమావాస్య 9:30 వరకు ఇదే జనాభా ఉంటారు. వాళ్ళు పట్టుకొని పోతున్నారు బస్సుల్ని, కానీ ఎటువంటి సేఫ్టీ లేదు. మరి బస్సు వీళ్ళు యాజమాన్యం ఏం చేస్తుందో అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసేదంటే ప్రతి నెక్స్ట్ అమావాస్య నుంచి వీళ్ళు ఒక